సింగరాయకొండ మండలంలోని పాకల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు పాఠాలు చెప్పకుండా సెల్ ఫోన్లో అశ్లీల దృశ్యాలు చూపుతున్నాడనే ఆరోపణలు తీవ్ర కలకలం సృష్టించాయి. విద్యార్థులకు మంచి బుద్ధులు నేర్పి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయుడే ఇలాంటి చర్యలకు పాల్పడడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. పాఠశాలలో గణితం చెప్పే ఉపాధ్యాయుడు తన మొబైల్లో అశ్లీల దృశ్యాలను విద్యార్థులకు చూపిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ చర్య ఉపాధ్యాయ వృత్తికే కళంకం తెచ్చిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ ఘటన గురించి పాఠశాలలో అడిగినప్పుడు అక్కడ ఉన్న ఉపాధ్యాయులు ఒకరిపై ఒకరు ఆరోపణ చేసుకుంటూ సమాధానం చెప్పకుండా దాటవేశారు.
న్యూస్ వచ్చినప్పటికీ దాని మీద మేము రిజైండర్ ఇవ్వాల్సి ఉంటుంది విద్యాశాఖ తరఫున. అందువల్లనే ఆ న్యూస్ గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాం.
సరే సార్, మామూలుగా దీనికి సంబంధించినటువంటి ఈ ఎంక్వైరీ రిపోర్ట్స్ అవన్నీ ఎప్పుడు వస్తాయి సార్? అవి ఎన్ని రోజులు పట్టిద్ది?
అవి విచారణ పూర్తి అయినాక రాసి DO గారికి సమర్పిస్తాం. DO గారు నిర్ణయం తీసుకుంటారు.
సరే సార్.